రైట్, తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు హాట్ హాట్ గా సాగుతున్నాయి. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చ సందర్భంగా బీఆర్ఎస్ పై సీఎం రేవంత్ విరుచుకుపడ్డారు. గతంలో గవర్నర్ ప్రసంగం లేకుండానే బడ్జెట్ సమావేశాలు జరిగాయని విమర్శించారు. గతంలో మహిళా గవర్నర్ను కించపరిచారన్నారు. గవర్నర్ ప్రసంగంపై కొందరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అవగాహన కూడా లేకుండా విపక్ష నేతలు మాట్లాడుతున్నారని, ఇలానే వ్యవహరిస్తే రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో గుండు సున్నానే మిగులుతుందన్నారు.
బడ్జెట్ సమావేశాల సందర్భంగా గవర్నర్ గారి ప్రసంగం లేకుండానే బడ్జెట్ సమావేశాలను ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా 2023 బడ్జెట్ సమావేశాల సందర్భంగా గవర్నర్ గారి ప్రసంగం లేకుండానే సమావేశాలను నిర్వహించాలన్న ఆలోచన చేస్తే ఆ రోజు కోర్టు కొంత కఠినంగా సూచన చేయడంతో విధిలేని పరిస్థితిలో గవర్నర్ గారి ప్రసంగాన్ని ఈ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించడానికి గత ప్రభుత్వం అనుమతిచ్చింది. ఇది దురదృష్టకరం అధ్యక్ష. ప్రజాస్వామ్యము, ఈ ప్రభుత్వాలు ఏ ఒక్క వ్యక్తుల యొక్క సొంత ఆస్తి కాదు అధ్యక్ష. ఇది మన పెద్దలు, మన పూర్వీకులు మనకు వారసత్వ సంపదగా ఇచ్చి ఈ సాంప్రదాయాలను ఇంకా బలపరిచి బలోపేతం చేసి ప్రజాస్వామ్యం వేళ్ళు ఊనుకునే విధంగా ముందుకు తీసుకెళ్లాలని ఎంతో విశ్వాసంతో ప్రజలు మనకి అవకాశం ఇచ్చారు. కానీ ఒక మహిళ, ముఖ్యంగా బలహీన వర్గాలకు సంబంధించిన మహిళ ఈ రాష్ట్ర గవర్నర్గా ఉంటే ఆ మహిళను ఎన్నోసార్లు గవర్నర్ హోదాను వ్యక్తిగా మహిళను అగౌరవపరిచి కించపరిచే విధంగా మాటలు, సూటిపోటి మాటలతో ఆనాటి గవర్నర్ గారిని గత ప్రభుత్వం అవహేళన చేసింది. కానీ మా ప్రభుత్వం వ్యక్తిగతంగా ఈ వ్యవస్థల్ని, ఈ వ్యవస్థల యొక్క విలువలని తగ్గించడానికి మేము ప్రయత్నం చేయదలుచుకోలేదు అధ్యక్ష. అందుకే మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రాజ్యాంగబద్ధ సంస్థలైన కేంద్ర ప్రభుత్వం కావచ్చు, లేకపోతే గవర్నర్, అదేవిధంగా న్యాయ వ్యవస్థలు కావచ్చు, ఎన్నికల వ్యవస్థలు కావచ్చు, వీటన్నిటితో సత్సంబంధాలను ఏర్పాటు చేసుకొని ఆ వ్యవస్థల్ని, సంస్థల్ని గౌరవించుకుంటూనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు నడిపించే ప్రయత్నం చేస్తుంది.
బీజేపీపై కాంగ్రెస్ కుట్రలకు తెరలేపిందని రాజ్యసభ ఎంపీ లక్ష్మణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. దక్షిణాదిలో బీజేపీ శరవేగంగా బలపడుతోందని, అందుకే డీలిమిటేషన్ పేరుతో తమిళనాడులో అధికారంలో ఉన్న డీఎంకే దేశవ్యాప్తంగా దుష్ప్రచారం చేస్తోందని మండిపడ్డారు. 2026 తర్వాతే డీలిమిటేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుందని తెలిపారు.
కలిసి అదే రకంగా బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ కలిసి దక్షిణాది రాష్ట్రాలకు ఈ పునర్విభజన వల్ల పూర్తిగా మనము నష్టపోతున్నాము, ఈ దక్షిణ రాష్ట్రాల పైన కేంద్రం కుట్రలు పన్నుతుందని చెప్పి వారు ఒక విష ప్రచారానికి పూనుకోవడం. వాస్తవంగా కేంద్ర ప్రభుత్వము దక్షిణాది మీద కుట్రలు కాదు, అసలు కుట్రలు పన్నుతున్నది ఒకవైపు డిఎంకే ముసుగులో కాంగ్రెస్ తెలంగాణ మరియు బీఆర్ఎస్ పార్టీ. ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ వైరి పక్షాలని చెప్పి ప్రజలకు కనబడేది ఒకటి, చేసేది ఒకటి. ఈ మూడు పార్టీలు కూడా దక్షిణాదిలో భారతీయ జనతా పార్టీ రోజు రోజుకు బలపడుతూ ఉన్నది. ఒక తిరుగులేని రాజకీయ శక్తిగా నరేంద్ర మోడీ ప్రభుత్వం యొక్క విధానాల వల్ల, నరేంద్ర మోడీ గారి యొక్క పనితీరును మెచ్చి ఈ 11 సంవత్సరాల్లో అవినీతికి తావు లేకుండా, దళారీ వ్యవస్థ లేకుండా పరిపాలన కొనసాగడము, దక్షిణాది ప్రజలను కూడా ఆకట్టుకొని ఈ మధ్య పార్లమెంట్ ఎన్నికల్లో అయితేనేమి లేదా వరుస క్రమంలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఎదుగుదల దక్షిణాది రాష్ట్రాల్లో ఈ పార్టీకి ఆంధ్రప్రదేశ్ లో ఇవాళ ఎన్డీఏ కూటమి అధికారంలో కొనసాగుతున్నది. పుదుచ్చేరిలో ఎన్డీఏ కూటమి వాళ్ళ అధికారంలో కొనసాగుతున్నది. కర్ణాటకలో ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా కొనసాగుతూ మరి గాలిలో దీపంలా కొనసాగుతున్నటువంటి ఆ సిద్దిరామయ్య ప్రభుత్వం ప్రజలు మార్పు కోరుకుంటా ఉన్నారు. కాబట్టి తమిళనాడులో ప్రజలు తిరగబడుతున్నారు, మార్పు తథ్యం అని చెప్పి గ్రహించి మరి ఈ స్టాలిన్ పన్నినటువంటి పన్నాగంలో ఇవాళ బీఆర్ఎస్ తెలంగాణ కాంగ్రెస్ పౌల్గా మారి బీజేపీని రాజకీయంగా ఎదుర్కోలేక ఈ రకమైనటువంటి విష ప్రచారానికి పూనుకుంటున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి
జగదీష్ రెడ్డి సస్పెన్షన్ పై ఆ పార్టీ అధినేత kcr ఆమరణ నిరాహార దీక్ష చేస్తాననటం విడ్డూరంగా ఉందని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. దళితులపై, దళిత నాయకులపై బీఆర్ఎస్ కున్న ఆలోచన విధానం తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారని తెలిపారు. ఉద్యమ సమయం నుంచే kcr దళితులను మోసం చేశారని ఆరోపించారు.
రెడ్డి గారి విషయం చెప్తే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే సోడా మిస్ అయితే విస్కీలు ఎట్లుంటుందో అట్లుంటుంది. ఇప్పుడు వాళ్ళ పరిశాన్ కార్యక్రమమే అయిపోయేటట్టుంది, మిక్సింగ్ పోయింది కదా. ఇంకెవరికన్నా ఏ టేస్ట్ ఉంటే ఇంత బాధ కాకపో వాళ్ళకు సోడా మీద దెబ్బ కొడితేటా ఇప్పుడు ఎట్ట నడవాలి కార్యక్రమాలు? మరి సాయంత్రం పూట వితౌట్ సోడా నడవదు కదా. కాబట్టి వాళ్ళు నిన్న ఇలా కార్యరూపం చేసి కేటీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేస్తారని చెప్పి వాళ్ళు అంటుర్రు. దాని విషయంలో చెప్పిన ఏందండి కేటీఆర్ గారు అంత సీరియస్ ఎందుకు తీసుకురు మీరు? ఆమరణ నిరాహార దీక్ష చేయాల్సినంత అవసరం ఉందా? గతంలో మీరు ఏ రోజన్నా దళితులకు విలువనిచ్చిర్రా? ఆ చైర్ల దళితుడు కుసుడు కాబట్టి ఆ చైర్ని అవమానించినట్టు మాట్లాడిర్రు. మీ నాయన ఒకప్పుడు ముఖ్యమంత్రి, అసలు మాకు నేను కాపల కుక్కలాంటి తెలంగాణ తెచ్చుడే తప్ప నాకెందుకు అధికారము, మంచి దళితుని చూసి సీఎంని చేస్తా అని చెప్పినటువంటి గొప్ప మాటకారి.
కులగణనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మంత్రి ఉత్తమ్ అన్నారు. అత్యంత పారదర్శకంగా కులగణన చేశామన్నారు. బీఆర్ఎస్ నేతలు కులగణనపై అవాస్తవాలు మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీం ఆదేశాలను పాటిస్తామన్నారు.
కులగణనపై ఆ అంకెలపై కొన్ని అనుమానాలు వ్యక్తం చేశారు. చాలా స్పష్టంగా చెప్తున్నా, నేను ఆ కేబినెట్ సబ్ కమిటీ చైర్మన్ గా తెలంగాణ చరిత్రలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కానీ ఇంత సైంటిఫిక్ గా, లాజికల్ గా, రాషనల్ గా ఏ కులగణన జరగలేదు అని చెప్పి నేను మనం చేస్తున్నాను. భారతదేశానికి స్వాతంత్రం రాకముందు 1931లో జరిగిన బీసీ క్యాస్ట్ సెన్సస్ తర్వాత పెడతాం, తప్పనిసరి పెడతాం, తప్పనిసరి పెడతాం, తప్పనిసరి పెడతాం. 1931లో జరిగిన క్యాస్ట్ సెన్సెస్ తర్వాత క్యాస్ట్ సెన్సెస్ చేసి ప్రకటించిన ఘనత మా కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిందని మనం చేస్తాం. దాని ఆధారంగా శాసనసభలో బీసీలకి 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి పంపించేది మా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి మనం చేస్తాం. లెక్కల విషయం చెప్పాలి అధ్యక్ష, because దీన్ని రిపీటెడ్ గా మరి ఒక గోబెల్స్ ప్రచారంగా ఈ బీసీ కులగణనపై ఒక గోబెల్స్ ప్రచారం చేస్తూ రిపీటెడ్ గా ఒక తప్పుడు అలిగేషన్స్, అవాస్తవాలు ప్రజల్లోకి తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడా జరగని విధంగా, ఏ కేంద్ర ప్రభుత్వం ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా మేము 1,04,000 మంది ప్రభుత్వ ఉద్యోగస్తులని 50 రోజుల పాటు డెడికేటెడ్ గా ఈ పని మీద పెట్టి చాలా చాలా సిన్సియర్ గా, కమిటెడ్ గా ఈ ప్రభుత్వం బీసీ కులగణన, BC caste census, socio economic survey చేసిన విషయం తెలంగాణ ప్రజానీకానికి తెలియజేస్తున్నాము. అదేవిధంగా
తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు హాట్ హాట్ గా కొనసాగుతున్నాయి. జగదీష్ రెడ్డిపై సస్పెన్షన్ ఎత్తివేయాలని స్పీకర్ను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కోరారు. స్పీకర్ పట్ల జగదీష్ రెడ్డికి గౌరవం ఉందని హరీష్ రావు అన్నారు. స్పీకర్తో జగదీష్ రెడ్డి అమర్యాదగా ప్రవర్తించలేదని, ఏకవచనంతో మాట్లాడలేదన్నారు. జగదీష్ రెడ్డి సస్పెన్షన్ విషయంలో పునఃపరిశీలించాలని విజ్ఞప్తి చేశారు.
బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు జగదీష్ రెడ్డి గారిని సస్పెండ్ చేసిన విషయం మనందరికీ తెలిసింది. దాని విషయంలో దయచేసి మీరు పునః పరిశీలించి జగదీష్ రెడ్డి గారిపై పెట్టిన సస్పెన్షన్ను ఎత్తివేయాలని చెప్పి అప్పీల్ చేస్తా ఉన్నాం. జగదీష్ రెడ్డి గారు ఎక్కడ కూడా మీ పట్ల అమర్యాదగా కానీ ఏకవచనాన్ని కానీ సంబోధించలేదు. మీరంటే మా అందరికీ కూడా ఎంతో గౌరవం. మా నాయకులు kcr గారు కూడా మీ ఎన్నిక జరిగినప్పుడు ఏకగ్రీవంగా మీ ఎన్నికకు సహకరించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మా నాయకులు kcr గారు కూడా ఎప్పుడు కూడా మాకు చెప్తూ ఉంటారు, సభా సాంప్రదాయాలు పాటించాలని, మీ పట్ల గౌరవంగా ఉండాలని కూడా చెప్తూ ఉంటారు. సో మాకెక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీకి కానీ మా సభ్యులు జగదీష్ రెడ్డి గారికి కానీ మీ పట్ల మంచి గౌరవం ఉంది తప్ప మేము ఎక్కడ దురుద్దేశంగా కానీ ఏకవచనం మీ పట్ల ప్రయోగించలేదు. అందువల్ల మాకు కూడా, ఎందుకంటే నిన్న జగదీష్ రెడ్డి గారికి మీరు మైక్ ఇచ్చుంటే వారు చెప్పుకునే అవకాశం ఉండేది. వారికి చెప్పుకునే అవకాశం లేకుండానే సస్పెన్షన్ జరిగింది కనుక మీరు ఒకసారి పునఃపరిశీలించి వారిని సభలోకి వచ్చే విధంగా సస్పెన్షన్ ఎత్తివేయాలని.
శాసన మండలిలో ఎమ్మెల్సీ కవిత కీలక వ్యాఖ్యలు చేశారు. జై జై హే తెలంగాణ గీతంపై ఆంధ్ర మ్యూజిక్ డైరెక్టర్తో పాట రూపొందించడం ఎవరికీ అర్థం కాని విషయమని ఫైర్ అయ్యారు. మన దగ్గర మ్యూజిక్ డైరెక్టర్ లేనట్టు ఆంధ్ర వారితో రూపొందించడం ఏంటని ప్రశ్నించారు. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ తల్లికి దండవేయని వ్యక్తి తెలంగాణ తల్లి విగ్రహ రూపం రూపొందించారని దుయ్యబట్టారు. మరోవైపు 2.64 కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం వచ్చిందంటే అందులో కాళేశ్వరం పాత్ర కూడా ఉందని వెల్లడించారు.
యూట్యూబర్లు ఆ మీడియాని నమ్ముకొనే అధికారంలోకి వచ్చి తప్పుడు మాటలు ప్రజలకు చెప్పి తప్పుడు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి ఇవాళ ఎవరైనా ఆ కుటుంబం గురించి, ప్రజల గురించి మాట్లాడితే, సమాజంలో ఉండే వ్యక్తుల గురించి మాట్లాడితే తప్పు పట్టాలి. కానీ తన కుటుంబాన్ని తన్నెవరన్నా అన్నా ఎవరున్న ఆడ మగ అని చూడకుండా నేను బట్టలు ఊడదీసి కొట్టిస్తా అని మాట్లాడటం దేనికి సంకేతం అని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రం ఈ నిండు సభల నుంచి, అత్యంత గౌరవప్రదమైన సభల నుంచి నువ్వు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నావు? నీ బుద్ధి, నీ సంస్కారం ఇదని చెప్పదలుచుకున్నావా, లేకుంటే తెలంగాణ ప్రజలకు మరి ఏం నేర్పదలుచుకున్నావో చెప్పాలని నేను డిమాండ్ చేస్తూ, దీన్ని సభ్య సమాజం మరి బుద్ధిజీవులు, మేధావులు గమనించాలి. ఇలాంటి ముఖ్యమంత్రిని ఎన్నుకున్నందుకు ఇవాళ తెలంగాణ ప్రజానీకం బాధపడే విధంగా, నొచ్చుకునే విధంగా మరి అదే యూట్యూబర్లను లేకపోతే మీడియాని ఈ విధంగా మాట్లాడటం చాలా దారుణం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ
హైదరాబాద్ గచ్చిబౌలి డిఎల్ఎఫ్ వద్ద జీహెచ్ఎంసీ అధికారులు భారీ షెడ్ను కూల్చివేస్తున్నారు. హైకోర్టు ఆదేశాల మేరకే అక్రమ నిర్మాణ షెడ్ను కూల్చివేశారు జీహెచ్ఎంసీ అధికారులు. పోలీస్ బందోబస్తు సహాయంతో అక్రమ నిర్మాణ షెడ్ను కూల్చివేస్తున్నారు జీహెచ్ఎంసీ అధికారులు.
ఉండే వ్యక్తుల గురించి.
తెలంగాణ సీఎం రేవంత్ దిష్టిబొమ్మ దహనం చేసిన బీఆర్ఎస్ కార్యకర్తలను అరెస్ట్ చేయాలని కాంగ్రెస్ మాజీ ప్రధాన కార్యదర్శి చెకోలేకర్ శ్రీనివాస్ చాదర్ఘాట్ పీఎస్లో ఫిర్యాదు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మనోభావాలు దెబ్బతినే విధంగా వ్యవహరించడం పట్ల తీవ్రస్థాయిలో మండిపడ్డారు. రేవంత్ రెడ్డిని కించపరిచే విధంగా వ్యవహరించిన బీఆర్ఎస్ నాయకులపై కేసులు నమోదు చేసి చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రెడ్డి గారి దిష్టి బొమ్మ నిన్న దహనం చేసి అసభ్యకరమైన పదజాలంతో మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తిట్టడం, బీఆర్ఎస్ నాయకులు తిట్టడం జరిగింది. ధర్నా ప్రోగ్రాం కూడా మేము పూనుకోవడం జరిగింది. అసభ్యకరమైన పదజాలం వాడిర్రో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని గౌరవ చదర్గట్ ఇన్స్పెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఆ ఘటనకు పాల్పడ్డారో వాళ్ళ మీద కేసు బుక్ చేసి దాదాపు 6 సెక్షన్లు నమోదు చేయడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. వారి మీద చట్టపరంగా ఏదైతే చర్యలు ఉంటాయో అవన్నీ కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని, లేని సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సి వస్తుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
సోషల్ మీడియాను బీఆర్ఎస్ అబద్దాలకు వాడుతుందని విమర్శలు చేశారు మంత్రి సీతక్క. సోషల్ మీడియా వల్ల తనకు చాలా ఇబ్బంది ఏర్పడిందని మంత్రి చిట్చాట్లో చెప్పుకొచ్చారు. సోషల్ మీడియా ఎఫెక్ట్ గురించి సీఎం సభలో మాట్లాడడం తమకు రిలీఫ్గా ఉందని మంత్రి చెప్పుకొచ్చారు. తన ఫోటోలు మార్ఫింగ్ చేసి మానసిక ఆవేదనకు గురిచేశారని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలు ఎదగడమే కష్టమని, అలాంటిది తాము ఈ స్థాయికి వస్తే ఇబ్బంది పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తం అబద్దాలపైనే బీఆర్ఎస్ నడుస్తుందని, సోషల్ మీడియా ద్వారా తమపై జల్లుతున్నారని ఆమె అన్నారు. బీసీలకు బడ్జెట్ పెంచాలని సీఎంను కోరుతామన్నారు ఎంపీ are Krishnaiah. BC వాదం ఎవరు వినిపించినా స్వాగతిస్తామన్నారు. అయితే కొందరు బీసీ ఉద్యమం చేస్తామని వస్తారు వెళ్తారని తాను నిరంతరం బీసీల కోసమే ఉద్యమిస్తానన్నారు. ఇక ఇతర కులాలను తీన్మార్ మల్లన్న దూషించడం సబబు కాదన్నారు. అలాంటి వాటికి తాను వ్యతిరేకమని, ప్రజాస్వామ్యంలో అందరూ భాగమేనంటున్న ఆర్ కృష్ణయ్య చెప్పుకొచ్చారు. ప్రాథమిక విద్యను ఆధునిక సాంకేతికతతో మరింత బలోపేతం చేసేందుకు విద్యార్థులకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ ద్వారా విద్యను అందిస్తున్నామని మేడ్చల్ జిల్లా ఏఎంఓ రవీందర్ తెలిపారు. మల్లాపూర్ ప్రాథమిక పాఠశాలలో ఏఐ టూల్ ద్వారా విద్యార్థులకు శిక్షణ ప్రారంభించారు. ప్రైమరీ విద్యార్థులతో రీడింగ్, రైటింగ్, గణితంతో పాటు భాషలో ప్రావీణ్యాన్ని మెరుగుపరిచేందుకు ఏఐ టూల్ ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ఆర్టిఫిషియల్ ఎంట్రన్స్ ద్వారా విద్యను అందించేందుకు పాఠశాలలో ల్యాప్టాప్తో పాటు ఇంటర్నెట్ సౌకర్యాన్ని కల్పించామన్నారు.
ఈ ప్రోగ్రాం ఎంపిక కాబట్టి మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాం. మా జిల్లా స్థాయి అధికారులకు పూర్తి స్థాయి వివరాలన్నీ కూడా మా ఏమో గారు ఇచ్చారు కాబట్టి ఇది నిజంగానే ఎఫ్ఎల్ఎన్లో కూడా ఒక భాగంలో ఇది ఉంది. ఇది దీనివల్ల విద్యార్థులు ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మరి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇది పెట్టినందుకు, మరి ప్రోగ్రాం ఇంత పెద్ద స్థాయిలో కూడా ఈరోజు జరుగుతున్నందుకు మరొకసారి మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, ఇప్పుడు సార్ చెప్పినటువంటి కార్యక్రమంలో కూడా ఆకృతి వాళ్ళు కూడా పాల్గొని మా పాఠశాలకు సంబంధించి ఇమీడియట్గా 10 ల్యాప్టాప్ ఇవ్వడం అనేది కూడా చాలా సంతోషదాయకమైనటువంటి అంశం. ఈ కార్యక్రమాన్ని మేము పూర్తిగా విజయవంతంగా తీసుకెళ్లి పిల్లలకు ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ తీసుకు ప్రభుత్వం ఎట్లయితే సంకల్పించిందో దాంట్లో మేము ఖచ్చితంగా మా యొక్క పాత్రను పూర్తి స్థాయిలో పోషిస్తామని చెప్పేసి కోరుకుంటూ సంతోషం. మరి ఒకసారి విజ్ఞప్తి.
నమస్కారం అండి. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో కూడా ప్రాథమిక స్థాయిలో ప్రైమరీ లెవెల్లో ఉన్న విద్యార్థుల కొరకు రాష్ట్ర ప్రభుత్వం మన యొక్క ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పాఠశాల విద్యా సెక్రటరీ యోగితారాణి మేడం గారు, మొత్తం విద్యాశాఖ మొత్తం కూడా మన యొక్క రాష్ట్రంలో కూడా ప్రాథమిక స్థాయిలో కూడా ప్రత్యేకించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ప్రాథమిక స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థులకు అటు భాష పైన మరియు గణితం పైన పూర్తి స్థాయి పట్టు సాధించే విధంగా ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని పైలట్ గా చేపట్టడం జరిగింది.
అందులో భాగంగా గత 24 ఫిబ్రవరి రోజు 6 జిల్లాల్లో పట్ల ఒక 41 పాఠశాలలు స్టార్ట్ చేయడం జరిగింది. దాని నుంచి ఒక పాజిటివ్ వైబ్స్ రావడం వల్ల కొంతవరకు దానిలో పురోగతి కనిపించడం వల్ల దీన్ని ఈ రోజు 33 జిల్లాలకు విస్తృతపరుస్తూ మరియు ఆల్రెడీ 6 జిల్లాల్లో ప్రారంభించిన జిల్లాల్లో కూడా ఇంకొన్ని పాఠశాలలను కూడా ఈ యొక్క కార్యక్రమంలో చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ విద్యార్థులను ప్రత్యేకంగా ఎవరైతే భాషలో కానీ గణితంలో కానీ కొద్దిగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు ఈ యొక్క టూల్ ద్వారా ప్రత్యేకించి 3 దశలు ఉంటాయి దీంట్లో పట్ల. డిస్కవరీ దశ అని చెప్పేసి, తర్వాత ప్రాక్టీస్ దశ అని చెప్పేసి, తర్వాత షోకేస్ దశ అని చెప్పేసి. దీని ద్వారా విద్యార్థులు ఎప్పటికప్పుడు వాళ్ళు ఏమి చదువుతారో, చదివింది ఎలా ప్రొనౌన్స్ చేస్తారు, చేసిన తర్వాత తప్పులను ఆటోమేటిక్గా సరిదిద్దుకుంటూ పిల్లలు ముందుకెళ్తూ ఉంటారు. కొంతకాలం తర్వాత ఆటోమేటిక్గా పిల్లలను అది గుర్తిస్తుంది.
యూట్యూబ్ జర్నలిస్ట్ రేవతి సంధ్యాను సైబర్ క్రైమ్ పోలీసులు కస్టడీకి కోరారు. ఇద్దరిని 5 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని నాంపల్లి కోర్టులో పిటిషన్ వేశారు. అయితే కస్టడీ పిటిషన్పై వాదనలు పూర్తయ్యాయి. మరోవైపు బెయిల్ మంజూరు చేయాలని జర్నలిస్ట్ రేవతి పిటిషన్ దాఖలు చేశారు. కేసు దర్యాప్తు సమయంలో బెయిల్ ఇవ్వొద్దని పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదించారు. బెయిల్ కస్టడీ పిటిషన్లపై వాదనలు పూర్తి కాగా సోమవారం కస్టడీ బెయిల్ పిటిషన్లపై తీర్పు వెల్లడించనుంది Nampally court. BJP Goshamahal MLA Raja Singh సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తే ఎంఐఎం నేత హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ దేశం వదిలిపోయేలా చేస్తామని హెచ్చరించారు. లేదా తాను బీజేపీలో జాయిన్ అవుతానని అసదుద్దీన్ ఓవైసీ తమ నేతల కాలు పట్టుకుంటారని ఎద్దేవా చేశారు. హోలీ ప్రశాంతంగా జరగకూడదని అసదుద్దీన్ ఓవైసీ కుట్ర చేశారని ధ్వజమెత్తారు. హైదరాబాద్లో వైలెన్స్ సృష్టించి రాజకీయ లబ్ధి పొందాలని అసదుద్దీన్ ఓవైసీ కుట్ర చేస్తున్నారని రాజాసింగ్ ఆరోపణలు చేశారు. అసదుద్దీన్ ఓవైసీ మెంటల్ అయిపోయాడని రేవంత్ రెడ్డి మీ కొత్త దోస్తులకు మెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేపియండి అంటూ రాజాసింగ్ సెటైర్లు వేశారు.
లో హోలీ పండగ చాలా మంచిగా జరుపుకున్నారు. ఒకవైపు హిందువులు మా పండగ మంచిగా జరుపుకోవాలని ఒక మంచి ఆలోచన పెట్టుకొని ఎవరికి కూడా డిస్టర్బెన్స్ చేయకుండా హోలీ ఆడుకున్నారు. ఇంకోవైపు హైదరాబాద్లో ఉన్న పార్లమెంట్ సభ్యుడు అసదుద్దీన్ ఓవైసీ నిన్న ఒక మసీదులో జుమ్మేకి నమాజ్ చదువుకోనికి ఆయన ఒక ప్రోగ్రాంలో పోయిండు. ఒక పెద్ద బహిరంగ సభ అయినా పెట్టిండు. ఆ బహిరంగ సభలో ఎట్లాంటి అయినా మాటలు చెప్తుండు. ఇవాళ యావత్ భారతదేశంలో ఉన్న హిందువులు కానీ ముస్లింలు కానీ ఈ మెంటల్ గాడు ఎక్కడి నుంచి వచ్చిండో అని ఆ విధంగా ఆలోచన చేస్తున్నారు. రంజాన్ ఈ నెల అంటే చాలా పవిత్రమైన నెల అని అనుకుంటారు. అట్లాంటి పవిత్రమైన నెలలో ఇట్లాంటి విషము కక్కుతుండు ఈ అసదుద్దీన్ ఓవైసీ. అది కరెక్టేనా? ఒక్కసారి అసదుద్దీన్ ఓవైసీ ఆలోచన చేసుకోవాలి. మేము భయపడే వ్యక్తులు కాము. భయపడే వ్యక్తులు పాకిస్తాన్ ఉరికిపోయినారు, మేము కొట్లాడతాం ఆ విధంగా కామెంట్ చేస్తుండు.
అసదుద్దీన్ ఓవైసీ, నువ్వు ఎంత భయపడతావో అది మాకు తెలుసు. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ వస్తే ఫస్ట్ ఉరికేది నువ్వే. ఈ దేశం ఇడిచి వెళ్ళిపోతావు, లేకపోతే నేను కూడా భారతీయ జనతా పార్టీ సభ్యుడు అవుతా అని మా కాళ్ళపైన నువ్వు పడతావు, అది చూసుకో. ఎందుకంటే నెక్స్ట్ వచ్చేది భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్. తెలంగాణలో కొంతమంది ఫాల్తుగాలు పార్టీ నుంచి వెళ్ళిపోతే 100% గవర్నమెంట్ బీజేపీదే.
ఓ మహిళ తన భర్తను తనకు అప్పగించి ఆమె కుటుంబానికి న్యాయం చేయాలని మియాపూర్ పోలీసులను ఆశ్రయించింది. విజయవాడకు చెందిన గంగాధర్ పద్మ 2013లో ప్రేమ వివాహం చేసుకున్నారు. వారికి ఇద్దరు పిల్లలున్నారు. మియాపూర్లో నివాసం ఉంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే కొంతకాలంగా గంగాధర్ భార్య పిల్లలను వదులుంటున్నాడు. ఈ క్రమంలో భార్యకు విడాకుల నోటీస్ పంపించాడు. దీంతో పద్మ పోలీసులను ఆశ్రయించింది. తనకు కట్నం కావాలని అడుగుతుండేవాడని ఫిర్యాదులో పేర్కొంది. వివాహితర సంబంధం పెట్టుకుని తనకు తన పిల్లలకు అన్యాయం చేస్తున్నాడని బోరుమంది. తనకు న్యాయం చేయాలని పోలీసులను వేడుకుంది పద్మ. అల్వాలోని అతిపెద్ద పాఠశాల సెయింట్ మైకిల్ పాఠశాల ముందు విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన ధర్నాకు దిగారు. ఇష్టానుసారం ఫీజులు పెంచుతూ యాజమాన్యం తమను వేధిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం పూనుకొని నిబంధనలకు విరుద్ధంగా లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నారని ఈ విద్యా సంస్థపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రతి సంవత్సరం 20% ఫీజులు పెంచుతున్నారని, వాటిని కూడా దశలవారీగా కాకుండా ఒకేసారి చెల్లించాలనే నిబంధన పెట్టారన్నారు. ఎల్కేజీ, యూకేజీలకు 1.5 లక్షల ఫీజులు వసూలు చేయడమే కాకుండా పుస్తకాలు, యూనిఫామ్లు, బ్యాగులు సైతం స్కూల్లోనే కొనుగోలు చేయాల్సిందేనని వాపోయారు. బహిరంగ మార్కెట్లో 30 రూపాయలు ఖరీదు చేసే పుస్తకాన్ని 330 రూపాయలకి ఇక్కడ కొనుగోలు చేయాల్సి వస్తుందని వెల్లడించారు. చెల్లించిన ఫీజులకు పాఠశాల పేరు మీద కాకుండా మూడో వ్యక్తి పేరు మీద రసీదులు ఇస్తున్నారని పేర్కొన్నారు. విద్యార్థుల నుండి ఇష్టానుసార నగదు వసూలు చేస్తూ వాటికి సరైన లెక్కలు చూపకుండా ప్రభుత్వాన్ని కూడా మోసం చేస్తుందని ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం, విద్యాశాఖ అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
యాక్చువల్గా last year school fee annual fee ఉండం కాక మళ్ళీ 16% యాన్యువల్ ఫీజు పెంచారు. మేము అదే క్వశ్చన్ చేస్తుంటే వాళ్ళు కాదు మేము 10% పెంచామని మాకే రిటర్న్ అబద్ధాలు చెప్తున్నారు. మా దగ్గర విత్ ప్రూఫ్స్ ఉన్నాయి, ఫుల్ డీటెయిల్డ్గా ఇస్తున్నా కూడా వాళ్ళు కాదని చెప్తున్నారు. 16% హైక్ ఏ స్కూల్ ఇస్తుందండి? మా శాలరీలో వెలగట్లేదు అంతగానం, ఎందుకు ఇవ్వాలి 16%? మళ్ళీ స్కూల్ బుక్స్ స్కూల్లో అమ్మొద్దని చెప్పి గవర్నమెంటే చెప్తుంది, మళ్ళీ స్టిల్ స్కూల్ బుక్స్ అక్కడే అమ్ముతున్నారు. యూనిఫామ్స్ ఎవ్రీ ఇయర్ చేంజ్ చేస్తున్నారు, పేరెంట్స్ని కొనమని ఫోర్స్ చేస్తున్నారు. మేమేదో మా ఇల్లు పక్కన స్కూల్ అని మేము కూడా ఇదే స్కూల్ పట్టుకోవాలని అనుకోవట్లేదు, అన్ని స్కూల్స్ ఇదే ఉంటున్నాయి. కొంచెమైనా ఆలోచించాలి కదా. మొత్తం ఇన్వెంటరీ మొత్తం వాళ్ళే ఇస్తామని అంటారు, థర్డ్ పార్టీకి ఇస్తున్నారు, దాంట్లో క్వాలిటీ లేదు. కనీసం పోనీ క్వాలిటీ లేని ఇస్తున్నాం ఏంటంటే బై మిస్టేక్ వచ్చిందని అంటున్నారు, కానీ రిఫండ్ కూడా చేయట్లేదు. వీళ్ళు ఇచ్చే ఐటమ్స్ కాక మేము ఎక్స్ట్రా బయట కొనాల్సి వస్తుంది. బుక్స్ అన్ని లిటరల్గా 30 రూపీస్ బుక్ 350 రూపీస్కి అమ్ముతున్నారు. గవర్నమెంట్ అమ్మొద్దని చెప్పిన తర్వాత వాళ్ళకి ఏ రైట్ ఉందని అమ్ముతున్నారు? అదే క్వశ్చన్ చేస్తుంటే పేరెంట్స్కి మినిమం రెస్పాండ్ అవ్వట్లేదు. లిటరలీ 2 మంత్స్ నుంచి మేము బయట గేట్ బయట వెయిట్ చేస్తున్నా కానీ ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు.
3 మంత్స్ నుండి మేము ఇక్కడ 2 మంత్స్ నుండి అడుగుతున్నాం ప్రిన్సిపల్ మ్యామ్ని. జనవరి నుండి మెయిల్స్ పెడుతున్నాము. మేము ఆల్మోస్ట్ 2 to 3 meetings అయ్యాయి. మేము మాకు ఫైనలీ 22,000 యాన్యువల్ ఫీజు అంట. ఇంకా ఆల్మోస్ట్ చాలా 10% ట్యూషన్ ఫీజు పెంచారు. దానికి మేమేం మాట్లాడలేదు. సరే, that is fine. మరి యాన్యువల్ ఫీజు ఎందుకు పెంచారు? దానికి అడిగితే she has no response. మాకు మెయిల్స్ రావట్లేదు, కాల్స్ రావట్లేదు. మేము స్కూల్ దగ్గరకు వస్తే మమ్మల్ని 1 hour last time meeting కోసం వెయిట్ చేయించారు. Is it legal? అదే కాకుండా మేము ఎందుకు పెంచారు, మాకు ఫ్రీ ఫీజు బ్రేకప్ ఇవ్వండి. మరి ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయి? స్టేషనరీ ఇస్తున్నాం అంటున్నారు, యూనిఫామ్ ఇస్తున్నాం అంటున్నారు. మరి దాని అమౌంట్ ఏంది? మాకు క్లియర్గా బ్రేకప్ ఇవ్వండి అంటే they are saying no, we're not going to provide any details. So ఇప్పుడు కూడా మేము మీటింగ్లో ఉన్నాము, మాకు ఇవ్వము, మేము ఇవ్వనే ఇవ్వము అని వారు మాట్లాడుతున్నారు. అరే మేము మిడిల్ క్లాస్ పీపుల్ అండి, ఎంతని అమౌంట్ కడతాము? సో 10% మీరు పెంచుకున్నారు, that is fine. So infrastructure develop చేయడానికి పెంచుతున్నారంట. సో వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి మేము ఎందుకు పే చేయాలి? That is the question. మేము ఎంఈ దగ్గరికి వెళ్ళాము, తను కూడా అదే అన్నారు. సో స్కూల్ బిల్డింగ్ కాస్ట్ అవన్నీ స్కూల్ వాళ్ళు పట్టించుకోవాలి, వాళ్ళు పే చేయాలి, మేము ఎందుకు పే చేయాలి?
చూడండి.
సో ఇది యాక్చువల్లీ ఫీ హైక్. మీరు చూడండి ఎంత పర్సంటేజ్ పెంచారో. ఒక